బేసిక్ గా rithu chowdary అనే ఒక పర్సన్ లేకపోతే టైటిల్ గెలిచేవాడు. బట్ అయినా కూడా ఆ ఒక ప్రెషర్ని తీసుకుంటూ కూడా ఇప్పుడు టాప్ ఫైవ్ అయితే పక్కా ఉంటాడు. చాలా బాగా ఆడుతుంది demon pawan. అది demon pawan చూస్తుంటే ఒక అభిజిత్, ఒక సోహెల్, ఒక సన్నీ వీళ్ళందరూ కనిపిస్తున్నారు. జస్ట్ rithu chowdary అనే క్యారెక్టర్ లేకపోతే టైటిల్ ఎత్తేవాడు. బట్ అయినా కూడా ఇప్పుడు కూడా డౌటే, ఇప్పుడు కూడా టైటిల్ గెలుస్తాడు. తనుజ, ఇమానుయల్ కున్న క్యాపబిలిటీ demon pawan కూడా ఉంది. demon pawan అసలు మొన్న అయితే మన ఇమానుయల్ ని, భరణి గారిని కాలుతో ఒకని చేతితో ఒకని పిసికేశాడు. అసలు అసలు ఆ టాస్క్ చూస్తా అంటేనే ఏం పవర్ రా అతనిది అనిపించింది. ఇంకొకటి, ఎక్కడ ఆ, మాటలు మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడకూడదు అనేది చాలా బాగా తెలుసు తనకు. rithu చౌదరిని చాలా మంది తిడతా ఉంటే కూడా ఎప్పుడు కానీ తను బయటకు వచ్చి అట్లా స్టాండ్ తీసుకుని మాట్లాడాలి. demon pawan కి అన్ని ఉన్నాయండి, గ్లామర్ ఉన్నాడు, బాడీ ఉంది, అమ్మాయిల రాకుమారుడు, దాంతో పాటు మంచి మాటలు మాట్లాడతాడు. ఎక్కువగా కొంతమంది చేస్తా ఉంటారు, ఓవర్ యాక్షన్ చేస్తా ఉంటారు. అలా కాకుండా మంచి పర్సన్. నాకు తెలిసి టైటిల్ గెలిచినా కూడా మనం ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు.
అన్న కామన్ మ్యాన్ కదా, సో ఈసారి కామన్ మ్యాన్ కప్ కొట్టే ఛాన్స్ ఉందంటారు demon pawan ద్వారా?
demon pawan కామన్ మ్యాన్ కాదు, demon pawan ఆల్రెడీ సెలబ్రిటీ. అతనికి అమ్మాయిలు ఎంత ఫాలోయింగ్ మీకు తెలుసా? ఇన్స్టాగ్రామ్ లో ఆయన హైటెక్ సిటీలో వేసే సాంగ్స్ కి ఎంత ఫ్యాన్స్ ఉన్నారు తెలుసా? మా వైఫ్ కూడా fan Demon Pavan.
ఉమ్.
So Demon Pavan common man కాదు, బట్ demon pawan టైటిల్ గెలిచే అంత దమ్ అయితే ఆయనకు ఉంది.
ఉమ్. ఆ demon pawan మరో బాహుబలి అనుకోవచ్చా bigg boss nine లో?
ఆ, ఈ సీజన్ కి అయితే నిజంగా demon pawan బాహుబలే, ఇంకెవరు లేరు ఆడ దగ్గర దగ్గరలో కూడా ఆయన అంత క్యాపబిలిటీ స్ట్రాంగ్ పర్సన్స్ అయితే ఎవ్వరు లేరు.
అన్న మొన్న ఇంజెక్షన్ టాస్క్ లో ఎవరు స్ట్రాంగ్ ఉందంటే అందరు కలిసి demon pawan ఇచ్చారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చా bigg boss nine strong contestant Demon Pavan?
Demon Pavan strong contestant అంటే ఫిజికల్ పరంగా demon పవనే. అది చాలా విషయాలు భరణి గారు కూడా అట్లా ఎత్తేసేసాడు కదా, భరణి గెలిచారని చెప్పేసి ఆ స్టేజ్ లో కొంచెం ఫేక్ కూడా ఆడారు భరణి గారు. సో demon pawan కున్నంత దమ్ము ఇది ఈ సీజన్ లో ఎవరికీ లేదు.
అన్న rithu Chowdary demon Pawan అంటే పడుతుందా, demon pawan rithu Chowdary అంటే పడుతుందా?
డిమాన్
అంటే మీరు
rithu చౌదరియే demon pawan ని ఎంట పడుతుంది. demon pawan ఆట చెడిపోవడానికి కారణమే rithu chowdary గారు. అలాగని చెప్పి rithu చౌదరికి ఏం బాగా ఆడట్లేదని చెప్పట్లేదు, వాళ్ళు మంచి కంటెస్టెంట్స్. బట్ ఆ ఒక లవ్ ట్రాక్ అనేది ఏంటంటే bigg boss నిజంగా చెప్తున్నా, ఈ లవ్ ట్రాక్ కాకుండా ఇంకా వేరే ఏదైనా వాళ్ళకి అంటగట్టి ఉంటే వాళ్ళు ఈ రోజు నిజంగా టైటిల్ గెలిచేవాళ్ళు. ఆ లవ్ ట్రాక్ కోసమే వాడుకున్నారు, ఆ ప్రోమోలు వేసి అట్లా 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 చేసి వాళ్ళని అలా నాశనం చేశారనే చెప్పాలి. లేకపోతే demon pawan నిజంగా ఒక ఇప్పుడు బాహుబలి లాంటి కేజీఎఫ్ లాంటి మంచి మ్యూజిక్ చేస్తుంటే, ఎలివేషన్ చేస్తుంటే ఆయన ఈరోజు టైటిల్ గెలిచేవారు. తొక్కేశారు నిజంగా చెప్పాలంటే demon pawan తొక్కేశారు ఆయన ఫస్ట్ నుంచి. కానీ ఇప్పుడున్న కొన్ని ప్రోమోలు ఈ మధ్య చేశారు ఆయన ఫస్ట్ నుంచి. కానీ ఆయన మీద కెమెరా ఫోకస్ చేస్తుంటే ఈరోజు టైటిల్ గెలిచేవారు నిజంగా. ఆయన చాలా లేటుగా ఆయన తెలిసారు జనాలకి.
అన్న rithu chowdary కోసము సాక్రిఫైస్ చేసింది కదా ఫోటోగ్రాఫర్, అది ఎలా ఎలా అనిపించింది? నా సాక్రిఫైస్ చేసేటప్పుడు ఎలా అనిపించింది?
నాకు ఆ విషయంలో demon pawan కొంచెం మమ్మీ మమ్మీ కన్నా ఎక్కువ rithu chowdary ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాడని నాకు అనిపించింది. ఎందుకంటే నాకు కంపల్సరీ అది ఉన్న ఫ్యాక్టే కదా బ్రో.
లాస్ట్ చెప్పన్నా త్యాగం చేసినట్టు
త్యాగం ఎలా చేస్తారు, లవర్ కోసం చేసిన త్యాగం ఎలా అవుతుంది చెప్పు.
మా మమ్మీ కన్నమ్మ
అమ్మ నాన్న కన్నా మించింది అయితే ఏం లేదన్న. demon pawan ఆ ఒక విషయం పక్కన పెట్టేసాయి, అది ఆయన పర్సనల్. ఆయన ఆట పరంగా అయితే తోపు. చాలు.
Thank you thank you.
ఒక నిమిషం.